ప్రభు ఇచ్చిన దాంతో మనం కూడా సంతృప్తి కలిగి ఉండి, నా దేవుడు నన్ను దీవిస్తాడు, తగ్గిన కాలంలో నేను ఊహించిన దానికన్నా నేను ఎక్కలేన ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నా దేవుడు నన్ను ఎక్కిస్తాడు. ఆ విశ్వాసం కలిగి ఉంటే వాళ్ళకి ఎంత ఉంటే ఏంటి, వీళ్ళకి ఎంత ఉంటే ఏంటి, వాళ్ళు ఎంత ఎదిగిపోతుంటే మనకేంటి కదండి. నా దేవుడు తగ్గిన కాలములో నన్ను దీవిస్తాడు అనుకున్నప్పుడు ఒత్తిడి మనము తగ్గించుకోగలుగుతాం, ఆ స్ట్రెస్ని మనం విడిచిపెట్టగలుగుతాం. ఇంకా ముందుకు వెళ్తే have a balance diet అని చూసుకున్నాం. ఇదే ఎక్కువ కష్టమేమో కదా ఫాలో చేయడం. ఏదన్నా యాప్ నోటిఫికేషన్ జొమాటోలో ఎంత బాగా వస్తుంది కదా, మంచిగా డైట్ చేద్దాం అనుకోగానే someone's missing you, it's samosa అని చెప్పి వస్తుంటుంది. వెంటనే తెప్పించుకోవాలి అన్ అని డైట్ ఆ రోజు, ఈ రోజే కదా మళ్ళీ రేపు మార్నింగ్ నుంచి స్టార్ట్ చేద్దాం అని చెప్పి ప్రతి ఒక్కరు ఇలా చేస్తాం కదా. But having a balance diet, చక్కగా రైట్ ఫుడ్ తిన్నప్పుడు స్ట్రెస్ అనేది మనం కూడా తగ్గించుకోగలుగుతామంటండి. అది ఎందుకో కూడా ఇంకా ముందు మనం ధ్యానించుకుందాం. దేవుని వాక్యంతో రిలేట్ చేసుకుంటూ మంచి ఆహారం తిన్నప్పుడు ఎలా మనం ఒత్తిడిని, ఆందోళనని తగ్గించుకోగలమో మనం కూడా చూద్దాం. తర్వాత ఎక్సర్సైజ్ రెగ్యులర్లీ, ఇది చాలా కష్టం. అన్నీ కొనుక్కోవడం వరకు ఈజీయే, రోజు వెళ్ళడం మాత్రం కష్టం కదండి. కానీ ఒత్తిడి తగ్గాలి అంటే, మన మనసు పైన ఉన్న ఒత్తిడి తగ్గాలి అంటే ఏం చేయాలి? ఎక్సర్సైజ్ కూడా చేయాలండి, వ్యాయామం కూడా చేయాలి అని చెప్పి మనం నేర్చుకుంటూ వచ్చాం కదా. ఇవన్నిటికన్నా ముఖ్యమైనది కూడా మనం చూస్తూ వచ్చాం, టు రిలై ఆన్ గాడ్, దేవుని పైన ఆధారపడడం. ఏంటండి? దేవుని పైన వినటానికి, దేవుని వాక్యం వినటానికి ఇష్టపడుతున్నాను, సిద్ధంగా ఉన్నాను అన్నవారు మాత్రమే బిగ్గరగా చెప్తామా? దేవుని పైన ఆధారపడటం, దేవుని పైన ఆధారపడడం చాలా ముఖ్యమండి. మన జీవితంలో ఎటువంటి వేదనైనా, ఎంతటి చింత అయినా, ఎంత ఆందోళనతో కొట్టుమిట్టాడిపోతున్నా ఆ సమయంలో దేవుని పైన ఆనుకుంటే వచ్చే ప్రశాంతత, వచ్చే ఆ యొక్క ఆ యొక్క పీస్ మనము మాటల్లో చెప్పలేము. రోజంతా స్ట్రెస్ అవుతూ, రోజంతా కష్టపడుతూ వచ్చి తల్లి ఒడిలో పడుకున్నప్పుడు, తల్లి పైన వాలి మన నోట్తో అన్నీ చెప్పేసుకున్నప్పుడు ఎంత హాయిగా ఉంటుంది కదా. ఒక మనిషి ద్వారానే మనం అంత ఆదరణ, అంత పీస్ పొందుకుంటుంటే ఆయన అంటున్నాడు, నా పైన ఆనుకోండి అని చెప్పి ఎల్షదాయ్ దేవుడు చెప్తున్నాడు. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు. అంత మాత్రమే కాదు, పాలిచ్చు తల్లి రొమ్ము గల సర్వశక్తిమంతుడైన దేవుడు. బిడ్డ ఎంత ఏడుస్తున్నా, ఎంతగా అరుస్తా ఉన్నా సరే ఎప్పుడండి నార్మల్ అవుతుంది? తల్లి పాలు మరలా తల్లి దరి చేరినప్పుడు, తల్లి వడిలోకి చేరినప్పుడు, మరలా తల్లి పాలు తను స్వీకరించినప్పుడు ఏమవుతుంది? ఆ బేబీ కామ్ డౌన్ అవ్వగలుగుతుంది. అలాగనే ఎంతగా, ఎంత భయంకరమైన వేదనలో అయినా, ఎంత ఆందోళన, ఇరిటేషన్, నా వల్ల కావట్లేదు అనుకున్న పరిస్థితిలోనైనా సరే మన పరమ తండ్రి దగ్గరికి చేరుకొని ఆయన పైన ఆధారపడినప్పుడు మన యొక్క స్ట్రెస్ నుండి మనం విడుదల పొందుకోగలుగుతామని మనం నేర్చుకోవాలండి. ఇరవై మూడో కీర్తనలో ఉన్న మాట మనందరూ కలిసి చదువుదామా?